మరి మనందరికీ తెలుసు, మరి ఈరోజు ఆ పథకాలు అమలు చేసిండు కాబట్టి ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇవన్నీ కూడా నిన్నటి నిన్న మరి రైతుల అకౌంట్లో మరి డబ్బులు కూడా రైతు బంధు పడిపోయినాయి. కాబట్టి ఈరోజు మరి గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మన గోవింది సెంటర్ నుంచి జగదాంబ సెంటర్ వరకు మరి రైతులు, ట్రాక్టర్లు, ఎడ్ల బండ్లు, మరి అందరూ రైతులతోటి ఈరోజు ఒక ర్యాలీగా ఈ జగదాంబ సెంటర్ చేరుకోవడం జరిగింది. మరి ఇప్పుడు మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏదైతే అధికారంలోకి వచ్చిందో మరి ఏం చెప్పిందో మరి అవన్నీ కూడా ఈ రోజు 6 పథకాలు కూడా మరి అమల్లోకి వచ్చిన సంగతి కూడా మీరందరూ మర్చిపోవద్దని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ కూడా ఇవాళ ప్రజలకు చేరువయ్యే విధంగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పాటుపడుతుందని మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఏదైతే కనకన్న గారిని ఈ నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలిపించిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు. అందుకోసమే కనకన్న గారి నాయకత్వంలో ఈ రోజు భారీ ఎత్తున ఈ యొక్క ర్యాలీ నిర్వహించి మరి అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున రైతులు, కూలీలు మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
రైతుల ప్రభుత్వంగా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు ముందే చెప్పారు, ఇది రైతు ప్రభుత్వం, రైతులను ఎప్పుడు మర్చిపోము, రైతుల కష్టాన్ని పాలు పంచుకుంటాం అని చెప్పినటువంటి ప్రభుత్వం ఒక కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన జరిగినటువంటి విషయం. ఇకపోతే అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంతో పాటు ఇల్లందు నియోజకవర్గం ఉన్నటువంటి రైతు సోదరులు, రైతు మహిళా అక్కలు, చెల్లెలందరూ కూడా గొప్ప పండుగ రోజుగా భావిస్తున్నాం. గతంలో ప్రభుత్వాలు ఉన్నాయి, ఎవరు కూడా ఏ కార్యక్రమం మనందరి ప్రీతమ నాయకులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన గొప్ప వ్యక్తిగా మనం.
సుమారు 10-15 పథకాలు మొన్నటి వరకే మరి రిలీజ్ చేసి ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేసిన గొప్ప ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన జరిగేటువంటి మాట ఇచ్చారు, మాట నిలుపుకొని మడమ దెబ్బ పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎలాంటి బడుగు బలహీన వర్గాలు, అన్ని కులాల మతాలకు కూడా ఈ పథకాలు ప్రజలు మరి ప్రజలకు అందే విధంగా ప్రభుత్వం చర్య. ప్రభుత్వంలో ఎవరు కూడా లేరు. ఎవరైనా ఉన్నోళ్ళు ఉంటే మరి రోజు రైతు బంధు పేరుతో ఈనాడు రైతు భరోసా పేదలు తప్ప వేరే దానికి ఇచ్చే పరిస్థితి లేదు. ఆనాడు రియల్ ఎస్టేట్కి ఇచ్చారు, గుట్టలకు ఇచ్చారు, కొండలకు ఇచ్చారు, మరి వాగులు వంకలన్నింటినీ కూడా ఇచ్చినట్టు పరిస్థితి ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు రైతు వ్యవసాయం చేస్తే వారికి అన్లిమిటెడ్గా, అంటే ఇప్పుడు చెప్పారు ఎవరు మాజీ ఎంపీ గారు, 5 ఎకరాలు అలాంటి లేదు, 15 కానీ రైతులు మరి అకౌంట్లు పడ్డట్టు పరిస్థితి నాడు కనపడుతూ ఉంది. ముఖ్యంగా ఎలాంటి ఇబ్బంది లేనటువంటి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, నిరుపేదల ప్రభుత్వం, ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఎవరు లేరని చెప్పి సందర్భం మీ అందరూ తెలియజేస్తూ ఉన్నాను. భారతదేశంలో ఎక్కడ లేదు ఇంత గొప్ప సంక్షేమ పథకాలతో పాటు ప్రతి ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసే గొప్ప కార్యక్రమం తీసుకునేటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం చేయలేదని చెప్పి రైతులు, రైతు సోదరులు, అక్కల చెల్లెళ్ళందరూ కూడా మీరందరూ ఎలాంటి అభ్యంతరం లేకుండా ప్రతి కుటుంబం ఆశీర్వదించి గెలిపిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. అదేవిధంగా ప్రజాపాలనలో ప్రతి ఒక్కరు కూడా పథకాలు అందే విధంగా ప్రభుత్వం చర్యలు చేపడుతూ ఉంది. దాంతోపాటు ఈ ప్రాంతం ఉన్నటువంటి నేరుగా వారికి ఇచ్చే విధంగా మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇంత గొప్ప అవకాశం పెద్ద ఎత్తున ఈ ప్రజాపాలనలో రైతు ప్రభుత్వంగా మనందరం కూడా ఏకగ్రీవంగా చప్పటితో పెద్ద ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేస్తూ విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ముఖ్యంగా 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 కూడా చిన్న అనుమానాలు అపోహలు ఉన్నాయి. ఎవరికైతే పేదోళ్ళకి ఇల్లు రాలేదో వారందరూ కూడా ఇల్లు చాలా మంది ఒకరు చెప్తున్నారు, ఎవరైతే ఇల్లు వచ్చిందో మళ్ళా కూడా ఇల్లు వచ్చింది.
కార్యకర్తలు కూడా గుర్తించాలి. పేదలు నిరుపేదలు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వడం కానీ, రేషన్ కార్డు కానీ ప్రతి ఒక్కరు కూడా బాధ్యత రహితంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.
సభ్యులు పెద్దలు కోరం కనకయ్య గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మండల పట్టణ నాయకులందరికీ, ఇందిరమ్మ కమిటీ ముఖ్య నాయకులకు, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పులి సైదులు గారికి, అదేవిధంగా మండల నాయకులు రాము గారికి, గుగ్లోత్ రాంబాబు గారికి, సారీ భానోత్ రాంబాబు గారికి, అదేవిధంగా గారికి, అదేవిధంగా భార్గవ్ గారికి, ఇంకా ముఖ్య నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పట్టణ కమిటీ అయినటువంటి ప్రధాన కార్యదర్శి, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ కోరి గారికి, అదేవిధంగా సర్పంచ్.